ఇక అది కూడా వాస్తవమే. మీ అమ్మ కూడా గదే ముచ్చట చెప్పింది. బిడ్డ ఆయన పెళ్ళయ్యేదాకానే అంటే, ఏమో అమ్మ రేపు ఇప్పుడు ఏమన్నాడు పెళ్ళానికి కూడా చెప్తే ఎట్లనే నేను గదినికి పని చేయాలా అని బాధపడ్డది. ఇక నేనే అన్నా, ఇక అప్పటిదాకా ఏం చూస్తావు కానీ తర్వాత మీ అన్న వచ్చినాక మాట్లాడతాడు అంటే అన్నకు చెప్పకుర్రి అని ఏడ్చింది. మా అన్న నా కోసం బాధపడతాడు అని చెప్పి ఏడ్చినాక సరే తీ అమ్మ ఎవరికి చెప్పు, నువ్వైతే ఇట్లా సర్దుకొని దిద్దుకొని ఉండు అని చెప్పి మీ అమ్మ చెప్పినాక నచ్చ చెప్పొచ్చినాం.
ఏం కాదు తీయే, ఆడపిల్ల అన్నప్పుడు బరువు బాధ్యతలు మీరేసుకొని చేస్తేనే జీవితం విలువ తెలుస్తుంది. దాని రాత ఎట్లా రాసిండో భగవంతుడు. కొన్ని రోజులు కష్టం, కొన్ని రోజులు సుఖం వెళ్ళదీయాలి.
ఆ ఇక నువ్వే గిట్ల అన్నాక ఎట్లా చెప్పు. ఈడున్నప్పుడు అప్పుడో మాట అప్పుడో మాట అన్నా గానీ ఆడికేనాక ఆమె ఏడ్చుకుంటూ చెప్తే నాకు మస్తు బాధ అనిపించింది. ఈ ఆడబిడ్డ విలువ అంటే ఏంటిదో అర్థమైంది. అయినా నేను బాధపడితే ఏమున్నది, నా మాటకు విలువనే ఉండదు.